నేను ఎప్పుడైనా సరే మా వారితో పాటు ఫ్రైడ్ రైస్కో నూడిల్స్కో వెళ్ళినప్పుడు అయితే అనుకునేదాన్ని, వాళ్ళు చేసే విధానం చూసి అబ్బో భలే చేసేస్తున్నారు చకచకా, ఇదేదో భలే ఉంది కదా వెరైటీగా అని అనుకునేదాన్ని. ఇంట్లో కూడా మహా అయితే మా ముగ్గురికే చేసుకునేదాన్ని. అప్పుడు అంత శ్రమ అనిపించేసేది కాదు, ఎందుకంటే కొంచెం కొంచెం క్వాంటిటీ కాబట్టి తొందరగా అయిపోయేది, అంత చేతికి అంత స్ట్రెస్ ఉండేది కాదు, అసలు ఇన్ఫాక్ట్ పెయిన్ కూడా అనిపించేది కాదు. ఈ రోజు తెలిసిందనమాట వాళ్ళ కష్టం నాకు. నిజం చెప్తున్నా, ఎవరికి ఉండే కష్టం వాళ్ళకు ఉంటుంది అనమాట. ఎవరిని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు, తక్కువగా చూడకూడదు. మెయిన్ అయితే ఈరోజు అయితే ఖచ్చితంగా 10 మందికి చేసా ఫ్రైడ్ రైస్, అది కూడా చికెన్ ఫ్రైడ్ రైస్. అది చేస్తున్నంతసేపు నా చెయ్యి ఎంత లాగిందంటే నెక్స్ట్ రోజుకి కూడా బాగా పెయిన్ వచ్చిందనమాట. అంత సఫర్ అయ్యాను నేను ఆ ఒక్కరోజు దానికి. నిజంగా వాళ్ళ దేవుళ్ళు చెప్పుకోవచ్చు. ఇంక వీడియో విషయానికి వస్తే ఇక్కడైతే నేను చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇందులో కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయినాయి, అదే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు అట్లాంటివి వేయడం అయితే మిస్ అయినాయి. అవి చూసి నేను వేయలేదేమో అని కామెంట్ చేయమాకండి. ఇంతే వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. బాయ్.